Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ సంతోషముగా ఉన్నారని తలస్తూ ఉన్నాం. ఈ యొక్క దినము పరిశుద్ధ గ్రంథములోని లేఖనాలను మనము చూస్తున్నట్లయితే యోహాను సువార్త 14వ అధ్యాయము 3వ వాక్యము ఈ రీతిగా తెలియజేస్తూ ఉన్నది. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మను తీసుకొని పోవుదును. దేవుడు తెలియజేస్తున్నటువంటి మాటలు మనం వింటా ఉన్నాం. యేసు ప్రభువారు తన యొక్క శిష్యులతో మాట్లాడుతూ సెలవిస్తూ ఉన్నాడు కదా, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచి నేనుండు స్థలములో మీరును ఉండులాగున్న మరలా వచ్చి తీసుకొని పోతాను అని తెలియజేస్తూ ఉన్నారు. ఆయన ఉండే స్థలము ఏమిటి? ఆయన ఎక్కడికి తీసుకొని పోవాలనుకుంటున్నాడు? ఎవరిని తీసుకొని పోవాలనుకుంటా ఉన్నాడు అని పరిశీలన చేస్తే ఆయన ఉండేటటువంటి స్థలము ఎక్కడ? ఈ యొక్క లోకములో మన యొక్క హృదయాలలో ఆయన ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. ఒకానొక సందర్భంలో యేసుప్రభువు చెప్పిన మాట, ఆకాశ పక్షులకు గుళ్ళున్నవి, నక్కలకు బొరియలున్నవి, కానీ మనుష్య కుమారుడు తలవాల్చుకున్నటకైనను స్థలము లేదు అని సెలవిస్తూ ఉన్నాడు. మరి ఆయన ఉండేటటువంటి స్థలమునకు నిన్ను నన్ను తీసుకొని పోవాలి అని ఆశపడుతూ ఉండగా ఆ స్థలము ఎక్కడ ఉన్నది అంటే అబ్రహాము ఎదురు చూస్తూ ఉంటూ ఉన్నాడు, పునాదులు కలిగినటువంటి పట్టణము అని. ఆ యొక్క పట్టణము కొరకు అబ్రహాము యొక్క ప్రయాణము నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ చేత ఎదురు చూసి ఆ పునాదులు గల పట్టణములో ఆయన ప్రవేశించాలని విశ్వాసం ఉంచాడు. ఆ యొక్క విశ్వాసముతో ఆ యొక్క పట్టణమునకు చేరాడు. అదే రీతిలో ఈ యొక్క దినమున నీవు నేను కూడా విశ్వాసం ఉంచాలి. దేని కొరకై అనగా ఒక స్థలము ఉన్నది అని యేసు ప్రభువారు తన శిష్యులతో చెప్పాడు. ఈ యొక్క దినాన నీతో నాతో చెప్తా ఉన్నాడు, నేను ఉండు స్థలములో మీరును ఉండులాగున్నా నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని పోతాను అని సెలవిస్తా ఉన్నాడు. ఆ స్థలమునకు వెళ్ళాలి అంటే మార్గము ఒకటే. యోహాను సువార్త 14వ అధ్యాయమునందు యేసు ప్రభువారు పలికినటువంటి మాట 6వ వాక్యము, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు చేరలేడు. తండ్రి యొద్దకు చేర్చేటటువంటి మార్గములో నీవు నేను కూడా నడవాలి. ఆయన ఉండే స్థలమునకు వెళ్ళాలి అంటే మార్గము యేసుక్రీస్తు ప్రభువారే. ఆయనకి యొక్క లోకములో స్థలము లేదు అని చెప్పినప్పటికీ నిన్ను నన్ను కూడా ఆయన ఉండేటటువంటి స్థలమునకు తీసుకొని పోవాలి అని ఆశపడుతూ ఉండగా ఆయన ఉన్నటువంటి స్థలములో చేర్చబడటానికి, ఆయన యొక్క శిష్యరికంలో ఎదగడానికి నువ్వు నేను కూడా సిద్ధపడదాం. అటు కృపా ధన్యత తండ్రిని దేవుడు నీకును నాకును మల్లకును అనుగ్రహించునుగాక. ఆమేన్.